జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ ఆండాళ్ ప్రార్థన. నీలాతుంగస్తనగిరి తటమున నిదరంబోయెడు నిర్మలుని ముద్దులు గొలికెడు పాటలు పాడుచు ముదము మీరగా మేల్కొలిపి శృతి శత శిరముల చక్కగా వెలసిన తన పారాధ్యం బోధించి ముడచియు విడచిన విరుల దండల చెదృఢముగ నిగళితినం చేసి బలిమి మీర ఆ భగవంతునితో నందరు చెలులం గూడుకొని లీలలు దేలెడు గోదాదేవిని మరి మరి మ్రొక్కెద ముదమారన్. హంసలు తిరిగెడు పొలముల వెలసిన విల్లిపుతూరిలోనున్నట్టి ఆండాళ్ రంగని కర్పణ చేసిన వ్రతమును విషదము చేయుచును. ఇంపు మీరగా పాడియొ సంగిన సొంపుగా పాటల మాలలను ముడచియు విడచిన విరుల దండల నొసగిన దేవికి మ్రొక్కెదము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద ముడచిన విడచిన దండల నొసగిన వెలుగు తీగయై వెలయుచును. కరముల దొడగిన పసిండి గాజులు గలగల గలమని మ్రోయగను. పాటల దండను పరమున కొసగిన భవ్య చరిత్ర మా జనని నను శేషాచలనాథుని ఒడిలో చేర్చుము చక్కగా శోధించి అనియడు ప్రార్థన మీరకయుండగా మము రక్షింపుము మా తల్లి. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద జొజ్జల జగముల తూగాడన్ శికిపించంబును శిరసునకునయ్య రావోయమునకు పోవుదము రావోయ్ జలకములాడుదము. గంగాయమనులు కలసెడు చోటును నీవును నాతో గూడుకొని తేనెల నొలికెడు పలుకుల దేలుచు రావోయ్ జలకములాడుదుము. ముద్దులు జిలకుచు మురళి నినోదం మురియుచు నేనిపుడాడెదను. గలగల గదలెడు యమునా జలముల మధ్యల నాదములీనగును. ఆడుచు పాడుచు క్రీడల దేలుచు నానందంబు మైమరచి నాలో నీవును నీలో నేను కలసి ఏకమయ్యుందుమురా. కమ్మని తావుల జిమ్మెడు పొదలను రాధతో నాటలు చాలించి రమణీయంబుగ బృందావనముల రాస క్రీడల తేలెదము, రాస క్రీడల తేలెదము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద, మోహన మురళీ గోవింద, మోహన మురళీ గోవింద. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.